Screen మీదకి వచ్చి మాట్లాడుతుంది గౌతమ్తోనే. Okay, here's Gautam. Hi Gautam.
Hi.
Hi Shweta.
Hi.
So we're going to talk about Solo Boy today. Solo boy, solo boy అంటారండి మీరు. ట్రైలర్లో ఏమో ఇద్దరిద్దరు అమ్మాయిలతో ఉన్నారు.
Can I be honest in this interview?
You have to be honest. And what about this పంచా అండి? మీరు ఏమైనా నామినేషన్ ప్రక్రియ కోసం వచ్చారా?
నేను నీకు ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చిన, నేను నామినేట్ చేస్తాను నన్ను ఎలా అనుకున్నావు చెప్పు నువ్వు శ్రీదేవి? నెక్స్ట్ సినిమా కూడా చేయాలి.
నేను ఇంటర్వ్యూలు చేస్తుంటా, నువ్వు సినిమాలు చేస్తుంటే. నేను సినిమాలు చేయొద్దా?
లేదు, నెక్స్ట్ కలిసి యాక్ట్ చేద్దాం.
Then fine.
షూటింగ్లో కూడా ఇట్లానే నన్ను ఎంత టార్చర్ పెట్టిందంటే అసలు.
Do you think solo boys అందరికీ ఆ పెయిన్ ఉంటుంది?
అంటే పెయిన్ ఎప్పుడు ఎక్కువ సోలో బాయ్స్కి అమ్మాయిల వల్లనే పెయిన్.
పర్సనల్గా ఫన్నీగా ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్ లాగా చేద్దాం. So what's the weirdest thing you googled recently? What's your last Google search? Oh, controversy అమ్మాయి గురించి.
Hariteja sari pic.
అసలు మనుషులతో ఎందుకు ఎక్కువ మాట్లాడకుండా ఇట్లా పరికరాలతో మాట్లాడుతుంటారు మీరు?
What am I?
You are Adipurush.
No, you didn't read anything.
We are not supposed to say in the camera.
So నేను మీ హరితేజ. ఈ పోస్టర్, ఈ హడావిడి ఇదంతా తెలుస్తూనే ఉన్నట్టుంది, కానీ మాట్లాడుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. చాలా రోజుల తర్వాత, I think after I got eliminated season 8 నుంచి మళ్ళీ స్క్రీన్ మీదకి వచ్చి మాట్లాడుతుంది గౌతమ్తోనే. Okay, here's Gautam. Hi Gautam.
Hi.
Hi Shweta.
Hi.
So we're going to talk about Solo Boy today, which he is not actually.
Not
He will say one thing and he will do one thing. ఇక్కడ నుంచే మొదలెడదాం. సోలో బాయ్ సోలో బాయ్ అంటారండి మీరు. ట్రైలర్లో ఏమో ఇద్దరిద్దరు అమ్మాయిలతో ఉన్నారు, ఆ ఇంట్లోనేమో ఏబిసి అంటారు. అంటే ఏంటి, what is the actual apple juice చెప్పండి.
యాపిల్ జ్యూస్, ఫ్రూట్ జ్యూస్ ఏం లేదు. సోలో బాయ్ యాక్చువల్లీ ఎందుకు సోలో బాయ్ అని ఫిల్మ్ టైటిల్ పెట్టి ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు అన్నది సినిమాలోనే చూడాలి.
సో కొంచెం ఏదైనా లింక్, మీరైతే సోలో బాయ్.
కానీ నేనైతే సోలో బాయ్నే. యా, నేనైతే solo boy.
Any comments about that?
Can I be honest in this interview?
You have to be honest. Be honest.
Honest ఏంటి, నిజంగా సోలో బాయ్ అని చెప్పు.
అరే తను చెప్తుంది, మ్యానిపులేట్ చేస్తున్నావు.
No solo boy. He has many
many
Many gaps female fans, that he has.
female fans around. <laughs> And
And what about this పంచా అండి? మీరు ఏమైనా నామినేషన్ ప్రక్రియ కోసం వచ్చారా?
నేను నీకు ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చిన, నేను నామినేట్ చేస్తాను నన్ను ఎలా అనుకున్నావు చెప్పు నువ్వు శ్రీదేవి?
నేను వచ్చింది కూడా నువ్వు ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చినందుకే బాబు. ఇట్లు గౌతమ్ ఫ్యాన్స్ అసోసియేషన్ అందరూ చూడండి, వినండి, ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చినందుకు నాకు కృతజ్ఞత లేదన్నారు. నేను బయటకు వచ్చేసిన అప్పటికే, లోపల ఏదైనా చేద్దామన్నా కూడా నాకు కుదరలేదు. సో ఇప్పుడు నాకు కృతజ్ఞత తీర్చుకుంటున్నా, ఇంక నీకు నాకు సంబంధం లేదు. ఓకే, నువ్వు ఇచ్చినావు, నేను చేస్తున్నా ఇంటర్వ్యూ.
సంబంధం లేదా?
సంబంధం లేదంటే it's నేను ఇంటర్వ్యూలు చేస్తుంటా, నువ్వు సినిమాలు చేస్తుంటే.
ఏ నెక్స్ట్ సినిమా కూడా చేయాలి.
నేను సినిమాలు చేయొద్దా?
లేదు, నెక్స్ట్ సినిమాలో కలిసి యాక్ట్ చేద్దాం.
Then fine. So July 4th it is దగ్గరకు వచ్చేసింది. I'm sure you guys are very busy ప్రమోషన్స్లో, cinema గురించి. అండ్ I think చాలా కష్టపడ్డావు కదా సినిమా కోసం.
యా, చాలా చాలా కష్టపడ్డా.
I can see that.
ఎందుకంటే
And shoot కూడా మీరు చాలా లాంగ్ టైం నుంచి చేస్తున్నట్టున్నారు.
అవునవును, అంటే లాంగ్ టైం అంటే బిగ్ బాస్ సీజన్ 7 అయిపోయిన తర్వాత లైక్ ప్రాపర్గా స్టార్ట్ అయింది.
You started.
సో టైం పట్టడం అంటే ఆబ్వియస్లీ చిన్న సినిమాకి తెలిసిన కష్టాలు అవన్నీ ఉంటాయి.
కష్టాలు.
సో అవన్నీ గో త్రూ అయ్యి చాలా మంచి ప్రోడక్ట్తో వచ్చినాము.
ఏం కష్టాలు అవి? మిడిల్ క్లాస్ కష్టాలేనా ట్రైలర్లో చెప్పినట్టు? What like real లైఫ్లో మీరు మిడిల్ క్లాసా అండి?
అంటే ఒక 80% లైక్ మిడిల్ క్లాస్. ఇప్పుడిప్పుడు కొంచెము లైక్ బెటర్ అవుతుంది సిచ్యువేషన్.
ఎదుగుతున్నారు జీ.
ఇది
నాకు ఎవిక్షన్ షీల్డ్ ఇవ్వడంతో లక్ కలిసి వచ్చినట్టు,
lady luck.
lady luck. So that has a different following all together for his ladies luck. So what do you feel, lucky lady, to work with him? How is it?
I think he should be lucky working with me. Let's put it that way.
Are you?
<laughs>
ఇదే షూటింగ్లో కూడా ఇట్లానే నన్ను ఎంత టార్చర్ పెట్టిందంటే అసలు. Just kidding.
అబ్బాయి, ఒక అబ్బాయి వచ్చి అమ్మాయి టార్చర్ పెట్టిందని ప్రౌడ్గా చెప్తున్నాడు.
It's okay. He should say that I torture so that everybody is
కాదు, అంటే లైక్ నన్ను చాలా ఏడిపిస్తుంది బేసిక్గా. టార్చర్ అంటే not serious torture, but pulling my leg all the time.
అర్థమైంది. yeah, teasing.
So నేను కామ్గా ఉంటా అని చెప్పేసి చాలా అడ్వాంటేజ్ తీసుకుంటుంది ఈ అమ్మాయి.
all the time kaadu. Bullshit.
మీరు కామ్గా ఉంటారా అండి? మీరు calm before the storm and storm, అది ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలీదు. But how was it after Bigg Boss for you?
So Bigg Boss తర్వాత ఎవ్రీథింగ్ is good. ఎందుకంటే లైక్ నాకు ఫిల్మ్స్ అంటే చిన్నప్పటి నుంచి ప్యాషన్ కాబట్టి it took me to the audience actually. అంటే నేను బిగ్ బాస్కి ముందు ఎవరికి తెలియదు కదా, సో నా బాడీ ఆఫ్ వర్క్ కూడా ఎక్కువ లేదు. సో అది మంచిగా కొంచెం ఆడియన్స్కి చేరువ చేసింది నన్ను. So happy.
And
And Bigg Boss తర్వాత it's like my relaunch. ఇది నా డెబ్యూ ఫిల్మే అనుకోవాలి యాక్చువల్గా.
so it will definitely be successful because I think some vibes are coming. Trailer is very good, songs are very good. మంచి వ్యూస్ కూడా వచ్చాయి కదా యూట్యూబ్లో.
Yeah,
బట్ ఈ అమ్మాయిలు ఇద్దరు ఏంటనేదే నాకు తెలుసుకోవాలన్నది, because టైటిల్కి ట్రైలర్కి సంబంధం లేదు. And lot of family story అనుకుంటా.
ఫ్యామిలీ డ్రామా ఉంది. సో పోసాని గారు ఫాదర్ అండ్ అనితా చౌదరి గారు మదర్ క్యారెక్టర్. సో వీళ్ళిద్దరు కూడా లైక్ చాలా చాలా పివోటల్. అంటే వాడి లైఫ్లో ఎట్లాంటి చేంజెస్ జరిగినాయి అన్నది character based story actually. Solo boy అంటే లైక్ వీడి క్యారెక్టర్ లైక్ 17 year old నుంచి 30 year old వరకు ఒక 2 అవర్స్లో 13 years of life span చూపిస్తున్నాము. సో దాంట్లో వీళ్ళు వీడి లైఫ్లో ఏ పార్ట్ ప్లే చేసిండు, వాడి లైఫ్ ఎట్లా చేంజ్ అయింది, దాని తర్వాత వాడెలా చేంజ్ అయ్యిండు వీళ్ళ వల్ల అన్నది.
ఓ, సో ప్రాపర్గా ఆ స్టేజ్లో ఉన్న అబ్బాయిలందరూ కనెక్ట్ అవుతారేమో.
అవును అవును.
But there is a pain, like a hidden pain in this character which we feel. But do you think solo boys అందరికీ ఆ పెయిన్ ఉంటుంది?
అంటే పెయిన్ ఎప్పుడు ఎక్కువ సోలో బాయ్స్కి అమ్మాయిల వల్లనే పెయిన్.
You have to talk something. Is it only because of girls?
So no, I'm saying solo boys को लड़कियों की वजह से ही पेन होता है बोल के।
Solo boys get pain from
Not really, not really.
and sometimes maybe, but not in all the cases అనిపిస్తుంది.
Specifically not in all the cases, and definitely not in our movie, I feel. That's not the case. He has like two female leads. What does he want? Like, what pain is he talking? He shouldn't be talking about any pain in life.
Pain, right?
అంటే ఒక్కళ్ళతో ఉంటేనే పెయిన్, ఇద్దరు ఇంకెంత పెయిన్ ఇస్తారో మీరు జస్ట్.
That ఎందుకుంటారండి? ఎందుకుంటారు అనేదే కదా మా క్వశ్చన్.
Chala pain. <laughs> Do rahe.
ఉండకండి, ఉంటానంటారు, ఉండనంటారు, యాక్టర్ అంటారు, డాక్టర్ అంటారు, ఫుల్ కన్ఫ్యూజన్. బట్ గౌతమ్ కోసం సినిమాకి వెళ్ళకపోయినా ఖచ్చితంగా నాకు శ్వేత కోసం అయితే వెళ్ళాలని ఉంది, because I want to see which character she played. It's like she is just giving lot of ఏమంటారు, కుతూహలం,
Yeah.
కుతూహలం.
Curiosity.
Curiosity, yeah.
So because మీ ఇద్దరిని చూస్తుంటే అండర్స్టాండింగ్గా చాలా రోజులు కలిసి పనిచేసిన గుడ్ ఫ్రెండ్స్ లాగా కాదు, మొత్తం దాన్ని ఏమంటారు, కోల్డ్ వార్ ఏదో నడుస్తున్న ఫీలింగ్ వస్తుంది.
Tom and Jerry.
Tom and Jerry, nice. What about the other heroine,
So Ramya character కూడా లైక్ చాలా చాలా లైక్ యూనిక్ క్యారెక్టర్ అనమాట.
Ramya? ఓకే.
సో రియాలిటీకి చాలా దగ్గరగా ఉన్న క్యారెక్టర్. అంటే యూజువల్లీ మూవీస్లో చాలా రొమాన్స్ని కానీ లవ్ని కానీ ఓవర్ రొమాంటిసైజ్ చేసి ప్రేమ అంటే అది, ప్రేమ అంటే ఇది, ప్రేమ కోసం ఏదైనా చేసేస్తాం అన్ని ఒక కైండ్ ఆఫ్ మన లైక్ ఇండియన్ ఫిల్మ్స్లో చూపిస్తారు కదా. అట్లా కాకుండా ఇప్పుడున్న జనరేషన్ అంటే జెన్జీ జనరేషన్లో లవ్ అండ్ ఎంత ప్రాక్టికల్గా ఉంటారు మనుషులు, then love ఎప్పుడైతే రియాలిటీలోకి వస్తుందో లవ్ ఎట్లా ఫేడ్ అవుట్ అయిపోతుంది. సో అట్లాంటి ఆస్పెక్ట్స్ అన్నీ ఉంటుంది. తన క్యారెక్టర్ వెరీ వెరీ లైక్ వాడి లైఫ్ మొత్తాన్ని, అంటే అప్పటి వరకు వాడి లైఫ్ ఒకలా ఉంటుంది, తన క్యారెక్టర్ ఎంటర్ అయిన తర్వాత వాడి లైఫ్ కంప్లీట్లీ చేంజ్ అయిపోతుంది. So very very pivotal role.
మీకెలా ఇంత నాలెడ్జ్ లవ్ గురించి? మళ్ళీ సోలో బాయ్ అంటారు.
అంటే ఎన్నెన్నో ఈ వయసుకు వచ్చినామంటే ఇంకా ఎన్నెన్నో చూసి, ఎన్నెన్నో
లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ కనిపిస్తుంది లైఫ్లో. ఎన్నెన్నో చూసి బట్ స్టిల్ సోలో బాయ్గా ఉండి వచ్చారా?
చూసి, ఎన్నెన్నో చేసి ఇక్కడ వరకు వచ్చి.
ఎన్నెన్నో చేసి ఎన్నెన్నో చూసి, nice.
Prema I mean love.
Okay, so but love ever happen to you actually?
Yeah
It happen to you, so I'm sure pain కూడా it happen to you.
definitely. So అది ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఒక్క కనీసం at least one extreme level of love and extreme pain breakup ఇచ్చిన స్టోరీ అయితే ఉంటుంది.
Okay,
సో నన్ను యాక్చువల్లీ యాక్టర్గా టర్న్ చేయడానికి అది కూడా ఒక one of the main reason అనమాట.
wow. So what about you? How is your journey? Like, how are you feeling working in Telugu film industry?
Wonderful. The experience has been wonderful. Everybody here, they're very warm and welcoming. I think I've had a very good experience.
Except him.
<laughs> No, no. <laughs>
<laughs>
Yeah, you can say that. No, no, <laughs> I'm just joking.
No, he is very smart.
He's very smart, but he acts very innocent.
He acts very innocent.
And I can see that because
Yes. Oh, no, again, is the fans of his.
I'm not innocent.
he looks innocent.
You act innocent. We are not saying you are innocent.
అది నా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్, నా ఫేస్ వల్ల అట్లా అనిపిస్తుంది.
Yeah.
అస్సలు కాదు అమ్మో.
You know what? He has that papam face. Behind that, he has that full Devil ideas and things to do.
Devil ఐడియాసా?
అమ్మాయిలు ఈ line I want to agree with it because we
That one devil idea is solo boy.
See?
stayed in Bigg Boss house, right? So that's a different story there.
You would know. <laughs>
చూసారా, నన్ను ఇక్కడ కూడా నన్ను టార్గెట్ చేస్తున్నారు.
So he would act like very nice. నేను ఏమన్నా అంటే టార్గెట్ చేస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు అని చెప్పి ఫినాలే దాకా వెళ్ళిపోయినావు. ట్రాఫీ జస్ట్ ఇట్లా జస్ట్ అలా మిస్ అయింది. But definitely I'm happy for whatever the journey of you.
Thank you, thank
So let's talk about movie more now.
you. Yeah.
So నాకు పాటలు చాలా నచ్చాయి. Can you tell like just one or two lines about music director?
So music director వచ్చేసి జుడా శాండీ అని నా ఫస్ట్ ఫిల్మ్కి కూడా వర్క్ చేసిండు అతనే.
Okay.
So like Kannada music director, but తెలుగులో ఫ్యూ ఫిల్మ్స్ చేశాడు, కన్నడలో చాలా ఎక్కువ చాలా వర్క్ చేశాడు. సో లైక్ నా ఫస్ట్ ఫిల్మ్లో కూడా సాంగ్స్ బాగుంటాయి. అప్పుడు నేను యాక్చువల్లీ ఇంకా ఎక్కువ మంది జనాలకు తెలియక రీచ్ అవ్వలేదు అది కానీ. సో ఒక సాంగ్ మాత్రం సిద్ శ్రీరామ్ అయ్యో సాంగ్ అప్పుడు రీచ్ అయింది చాలా బాగా అప్పుడు కూడా.
Okay.
So ఈ ఫిలింకి నేను పర్టికులర్గా లైక్ అనుకుంటున్నప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ విషయంకి వచ్చినప్పుడు ప్రొడ్యూసర్కి ఒక ఇద్దరు ముగ్గురు ఆప్షన్స్ ఉన్నప్పుడు సో ఈయనను చూపించిన. So with the budget we're like allocating and మనకి అంత క్వాలిటీ అవుట్పుట్ రావాలి అట్లా ఇట్లా అంటే హీజ్ లైక్ my friend కాబట్టి he said he will do it అనమాట. సో అంటే యూజువల్లీ కన్నడలో 4-5 టైమ్స్ ఎక్కువ చార్జ్ చేస్తాడు దీనికంటే, కానీ like so he's a Malayali, Kannadiga, half half అన్ని తెలుగు ఆల్ మిక్స్ అనమాట ఇంకా వాళ్ళ ఫ్యామిలీ.
Oh, he's a Kannadiga. Oh.
సో అంత సౌత్ ఇండియన్ టేస్ట్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది అతనికి. సో
So cinema మొత్తంలో డైరెక్టర్ చెప్పిన మాట విన్నారా, లేకపోతే మీరు మీ అశ్వత్థామ 2.0 3.0 థాట్స్ అన్ని స్క్రిప్ట్ మీద పెట్టి హడావిడి ఏమన్నా చేశారా?
లేదు లేదు, నేనేం హడావిడి చేయలేదు, వాళ్ళే హడావిడి చేసిండ్రు యాక్చువల్లీ, నేను యాక్ట్ చేసిన అంతే దాంట్లో.
అంతే, అంత సైలెంట్గా? Oh,
సైలెంట్గా కాదు, అంటే like we had fun, we had lot of fun shooting and
where did you shoot? Like in only Hyderabad or other places?
yeah, Hyderabad.
Only Hyderabad.
ఎందుకంటే కంప్లీట్ మిడిల్ క్లాస్ స్టోరీ కదా, సో జస్ట్ అవే టచ్ చేసినాం అనమాట. ఎక్కడో మళ్ళీ మనము సినిమాలో ఇట్లా అంటే ఆ కాన్సెప్ట్ నాకు అర్థం కాదు. ఇప్పుడు ఒక మిడిల్ క్లాస్ అబ్బాయి అమ్మాయి ఉన్నారు, సడన్గా కట్ చేస్తే వాళ్ళు ఎక్కడో కాశ్మీర్లోనో స్విట్జర్లాండ్లోనో ఓపెన్ చేస్తారు. సో అట్లాంటివి అప్పట్లో చూసేవాళ్ళు, కానీ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ జనరేషన్ ఫిల్మ్స్కి అండ్ మెయిన్లీ కొంచెం ఒక కొత్త వాళ్ళు చేస్తున్నప్పుడు కొంచెం రియలిస్టిక్ డ్రామా లాగా చేస్తున్నప్పుడు అది వర్కౌట్ కాదు.
ఇప్పుడు మిడిల్ క్లాస్ అంటే top 3 middle class experiences where all the middle class people connect అంటే what will you say? Because according to me middle class life is very engaging, entertaining, everyday challenging life.
Yeah,
So అది సార్టెడ్ ఎప్పుడు ఉండదు కదా, somewhere or the other, somewhere or the problems వస్తూనే ఉంటాయి.
అవును,
చిన్న చిన్నవైనా అయి ఉండొచ్చు, like diesel, petrol, pocket money, anything starts with.
yeah,
So అట్లా what is your middle class thing where you remind like okay నేను మిడిల్ క్లాస్ అనేది ఏది గుర్తు చేస్తుంది?
అంటే లైక్ నేను కాలేజ్లో ఉన్నప్పుడు ఏం చేసేవాడిని అంటే, ఇప్పుడు జీన్స్ ఏదైనా జీన్స్ ఆల్మోస్ట్ సేమ్ కలర్లో ఉంటుంది. సో నేను ఓన్లీ షర్ట్స్ కొనేటోడిని, షర్ట్స్ టీ షర్ట్స్ కొనేటోడిని. జీన్స్ రెండో మూడో ఉండే అనమాట నా దగ్గర. సో డైలీ ఇంకా అదే జీన్స్ then అదే వేసుకుంటాము, పైన ఓన్లీ టాప్ మారుస్తుంటా.
మన అశ్వత్థామ 2.0 దండ మీద ఒక చొక్కా, బీరువాలో ఒక చొక్కా పెట్టుకుని బతికాడంటే వావ్.
దాని తర్వాత ఇంకా చాలా ఉన్నాయండి. ఇప్పుడు అందరికి కనెక్ట్ అయ్యేదంటే పేస్ట్ అయిపోయినా పిసికి పిసికి దాన్ని <laughs> బయటికి తీస్తాం.
పిసికి పిసికి. ఓకే, ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి ఎక్కువ కనెక్ట్ అయ్యేది I'm sure. ఆ గిన్నెల్లో నుంచి మొత్తం అన్నీ తీసి అయిపోయిన తర్వాత కూడా గోకి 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 దాన్ని లైక్ కిచెన్లో నేను చాలాసార్లు కనెక్ట్ అవుతాను మిడిల్ క్లాస్ దానికి, because we will not waste anything and maids దగ్గర వర్క్ చేస్తున్నప్పుడు ఆయా.
అండ్ ఇంకోటి ఏంటంటే మా మమ్మీ ఏంటంటే చాలా మా మమ్మీకి ఫుడ్ వేస్టేజ్ కానీ మనీ వేస్టేజ్ కానీ ఏది నచ్చదు అనమాట.
ఇంకా సూపర్.
ఎందుకంటే చాలా like she have seen a lot of sufferings and all డబ్బుల వల్ల అట్లా. సో ఆ మైండ్ సెట్ ఇంకా ఉంటుంది కదా. సో మా మమ్మీ ఎగ్జాక్ట్గా ఎంత ఇంత లైక్ కర్రీ వండుతుంది అనుకోండి, నేను చిన్నప్పుడు, ఇప్పుడు కాదు. సో కర్రీ వండితే ఇంతే కర్రీ ఇట్లా రైస్ అది వండేది. నేనేంటంటే రైస్ అది తింటూ నేను నార్మల్ పీపుల్ తినేంత తినను కర్రీ, నేను 3 times 4 times ఎక్కువ తింటా కర్రీ. సో రైస్ ఇంత ఉంటే కర్రీ కూడా ఇంత ఉండాలి నాకు.
తెలుసండి మాకు.
సో నేను ఎప్పుడు మా మమ్మీతో గొడవ పడేటోని, ఎప్పుడు ఇంత కరెక్ట్గా ఎగ్జాక్ట్గా అందరు తినేంత మా అన్నయ్యకి డాడీకి సరిపోయేది, నాకు సరిపోకపోయేది అనమాట. సో నేను గొడవ పడేటోని. అప్పటి నుంచి నా కోసం లైక్ ఇద్దరికి ముగ్గురికి చేసేంత ఎక్స్ట్రా చేస్తుంది అనమాట కర్రీ.
ఈయన బిగ్ బాస్ హౌస్లో వచ్చిన ఫ్రూట్స్ అన్నీ తినేసి, అక్కడున్న సరుకులన్నీ తినేసి మా అందరికీ బీపీ వచ్చేసేది. ఎందుకంటే అక్కడ ఫుడ్ తక్కువ, ఇంతమందికి వండాలి, ఈ అక్కడ మళ్ళీ టైమర్ ఒకటి. No, I don't care. ఈయన వర్కౌట్ చేసి వచ్చి పీనట్ బటర్, బ్రెడ్, ఎగ్స్, ఎక్కడున్నా రాజా రవీడు అంటారు కదా, that Raju is this Raju only. So అందరూ అడిగే క్వశ్చనే, ఎందుకు చూడాలి, లైక్ మేము ఎందుకు ఈ సినిమా చూడాలి?
సో సోలో బాయ్ అనే ఫిల్మ్ వచ్చేసి అంటే తెలుగులో చాలా different type of screenplay. So ఒకటే ఫిల్మ్లో మీరు ఫోర్ పార్ట్స్ ఆఫ్ లైఫ్ చూస్తారనమాట. అంటే నేను చెప్పినట్టు I'm playing 17-year-old, then 21, 22, 25, then until 30.
Oh
అంటే నాకంటే చాలా చిన్న ఏజ్ ప్లే చేస్తున్నా, నాకు హెడ్ ఉన్న ఏజ్ కూడా ప్లే చేస్తున్నా నేను.
oh, something like Surya son of Krishnan.
Kind of అనుకోవచ్చు.
Wow,
అంటే ఒక బయోపిక్ లాగా ట్రీట్మెంట్ ఉంటుంది సినిమాది.
సూపర్. ఓకే,
సో ఇట్లాంటి ఫిల్మ్స్ చాలా తక్కువ ఉంటాయి తెలుగులో.
తక్కువ
అండ్ ఒక కనెక్షన్ వస్తుంది అనమాట. ఎందుకంటే మనం కూడా లైఫ్లో చాలా ఫేజెస్ చూసి ఇక్కడ వరకు వస్తాం కాబట్టి దీంట్లో అట్లా ఆ ప్రోగ్రెషన్, ఆ స్టోరీ అదంతా లైక్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ will feel a lot of nostalgia and connection with the characters and all that stuff.
connection with the wow.
And movie like music కానీ టెక్నికల్లీ లైక్ చాలా చాలా మంచి ఎక్స్పీరియన్స్ మూవీ ఇది. ఎందుకంటే like all big technicians worked in post production work, like Praveen Pudi garu editing and like Nagarjuna sir ఫిల్మ్స్కి చేసే sound designer.
Wow.
So like sound effects wise కానీ మ్యూజిక్ వైజ్ కానీ ఒక మంచి థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది అనమాట. సో ఫోన్లో చూస్తేనో లేకపోతే టీవీలో చూస్తేనో ఆ ఫీల్ రాదు ఈ ఫిలింతోని. The kind of and love స్టోరీలో కూడా ఒక మంచి బ్రీజీ మ్యూజిక్ అండ్ ఆ పార్ట్స్లో మంచి బ్రీజీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటుంది. సో ఆ థియేటర్లో ఆ డాల్బీ అట్మాస్లో అది వింటుంటే, చూస్తుంటే అప్పుడు you will feel that love and you will feel that pain and you will feel everything what you have experienced in life.
Wow.
So please watch Solo Boy only in theatres on July 4th.
I think cinema గురించి కొంచెం మాట్లాడాం కాబట్టి పర్సనల్గా ఫన్నీగా ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్ లాగా చేద్దాం.
Okay.
Okay, I start with you. First question. You have, అంటే నిజం చెప్పాలి, do you have your phone with you? Okay. So what's the weirdest thing you have googled recently? What's your last Google search
I checked distance from here to my hotel.
to this place?
I want to go back and sleep.
<laughs>
Okay. And you? ఎవరన్నా కాంట్రవర్సీ అమ్మాయి గురించి?
నేను Hariteja sari pics.
Hariteja sari pics it seems.
<laughs>
ఎందుకు దానికి?
Just kidding, ఏం లేదు.
Just okay,
I don't remember, I will check once.
How to reach 4th July very soon.
fine. Hariteja sari pics was better. Hariteja sari pics were better. So
సరే.
Sorry, what?
<laughs> he don't want to show.
<laughs>
He don't want to show, I guess.
అరే, నాది Google search అంత అదేముండదు.
I was seeing.
Actually chat GPT open చేసిన.
Oh, shit.
What shit, what is that?
What is it?
Nothing is there.
<laughs>
<laughs> నేను చూడు, అంటే లైక్ చాట్ జీపీటీలో నేను ఈ మధ్య ఏం చేస్తున్నా తెలుసా?
Okay.
వర్కౌట్ ప్లాన్స్ అన్ని చాట్ జీపీటీకి అడుగుతున్నా. So I need some advanced workout plans అవన్నీ వాడికి నా స్పెసిఫికేషన్స్ అన్నీ చెప్పి, నాకు నార్మల్వి బోర్ కొడుతుంది ఈ అంటే వాడు మంచి ఇస్తున్నారు చాట్ జీపీటీ.
అసలు మనుషులతో ఎందుకు ఎక్కువ మాట్లాడకుండా ఇట్లా పరికరాలతో మాట్లాడుతుంటారు మీరు? మొత్తం పడుకున్నాక కెమెరాలతో, ఇక్కడేమో ఇక్కడ చాట్ జీపీటీలతో, టెక్నాలజీ బాగా.
అంటే పంచుకోవడానికి ఇంకా ఎవరో ఒకరు లేనప్పుడు టెక్నాలజీతో పంచుకుంటాం.
ఎవరు ఒకరేంటండి, ఇద్దరిద్దరు ఉన్నారు కదండి పోస్టర్లో, మళ్ళీ ఒక్కరు కూడా లేరు. If not actor then what? Doctor,
No, if not actor, director.
director. Just turn this side and give a expression.
Film director, film director,
We are missing that expression.
film director.
She actually gave a beautiful expression.
ఏం ఎక్స్ప్రెషన్ ఇచ్చిన?
అంటే నిద్రలోంచి ఒక్క నిమిషం లేచి మళ్ళీ పండుకుంది. So yeah, if not actor,
He is directed, our director in the movie. That is why that excited.
that's what I asked. That's why I asked, did you really listen to your director and did the film, or you used your own thoughts and things to correct it every time?
See, if in our movie anybody whom we can call Mahapurush would be our director.
<laughs>
Oh, it would be your director.
Yeah, Mahapurush, because <laughs>
And what am I? What am I?
You are Adipurush.
<laughs>
<laughs>
he would silently listen to Gautam.
అట్లా tune, he will, you know what, he will tune people like that.
But why are you not listening?
Yeah.
You cannot tune us.
Because I am not tuned into you. <laughs>
ఓహో, tuned into what?
Tune into your
To you, Baba.
No, then what are you tuned into? I'm asking.
that we're not going to tell.
Krishna Bhakti.
Wow, Hare Rama Hare Krishna.
<laughs> Hare Krishna.
Okay, then what if not actor, what you want to become?
I'm already an entrepreneur, so yeah, I run business in Pune.
Oh wow, which is good?
Yeah, so yeah.
This is good or that is good?
This is my passion. That is like, I have to make money and I love doing business as well. So yeah.
Nice. And most used emoji అట.
Most used?
I don't think you use emoji at all.
He might be sending this to all the girls on Instagram.
No, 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 she's just
Instagram.
I don't think so.
అరే నా మీద ఇట్లా నిందలేస్తున్నారు.
Tadang, tadang. Ari, ask me.
చెప్తున్నా నేను లేదని, దాన్నే కార్నర్ చేసి దాన్నే హైలైట్ చేస్తున్నారు మీరు. అసలు లేదు, అట్లా
I read your
You're laughing.
లేదు.
chats, no, with so many girls the other day.
Where?
The other day.
No, no, you didn't read anything.
Actually, we are not supposed to say in the camera. Okay. Okay, sorry,
No,
నన్ను book చేస్తుంది,
sorry.
you can say, you can tell to me.
ఏం లేదు అట్లాంటిది,
You don't have to tell that to camera.
Okay.
You can say to me.
అట్లాంటిది ఏం లేదు.
Sorry, okay. Sorry, sorry, sorry. It's okay.
Yeah,
ఏం ఎమోజీ వాడుతుంటారండి మీరు?
We will not cut that part.
just smiling, smiling, smiling emoji.
Sorry, but. <laughs>
Smiling. ఎందుకంటే ఆ స్మైల్తోనే కదా అందరినీ ముంచేసి పడేసి ట్రాప్లోకి లాగేసి ఇన్నసెంట్ ఫీలింగ్ ఇచ్చేసి.
ట్రాపా?
ట్రాప్ అంటే you tune people with that smile, which people
సరే,
No, with not smile alone, with his eyes also, he'll be like, oh, really?
thinks that that puppy Pomeranian.
Yeah, puppy face he'll make.
Sridevi నువ్వు కూడానా?
Oh, ఇదే ఇలా శ్రీదేవి రమ్యకృష్ణ భానుప్రియ అని చెప్పి అసలు what Sridevi, he used to call Sridevi only, but okay. What's your guilty pleasure? Like it could be show, movie, any hobby, anything. ఆనెస్ట్గా.
Guilty pleasure. I don't know. I think I'm very well disciplined.
Oh wow,
I don't know. If I do anything that's not productive or something that's not good for my body, I am on denial. I don't know.
okay.
I don't think I have anything as such.
Guilty pleasure కుచ్ B ice cream and all.
Nahi, I don't eat sweets only. No ice cream, nothing.
Okay.
No guilty pleasure, I think. But yeah, I love eating chaat, pani puri. That's something. But I don't feel guilty after eating that.
Why? Even I don't feel guilty after eating.
So when I eat Indian food, no, and especially South Indian food, I don't feel guilty.
Guilty pleasure torturing Gautam Krishna, torturing Gautam Krishna.
When I eat pizza, pasta, no, yeah, not at all.
That's the pleasure.
That is the pleasure.
That's a proper pleasure. That is not a
You're not guilty
When I
guilty.
about it.
eat pizza, bread, pasta, that is guilty pleasure. Like for me, I'm like, oh shit, kha to liya ab, fat.
Oh, okay. It's about food.
Yeah.
Okay. మీరు?
నా guilty pleasure kind of ice creams and food.
Food? When?
Food seriously?
Guilty అంటే ఇప్పుడు తినట్లేదు కానీ A లేదురా.
Don't lie, tell the truth.
ఇంకేదో ఉంది. Something else is there.
Not being honest, guilty pleasure.
Something else is there.
Tell that no. That
What that?
That what <laughs> what pleasure got guilty?
you're guilty, that. <laughs>
No guilty, no pleasure.
What is that? You can say.
Tell no.
On
You want me to tell?
Nothing.
behalf of him.
Yeah, what tell?
He will tell. Tell.
ఏ లేదు, ice creams.
So boring. He wants to hide something, I can feel it.
Yeah. I can though evidently see it.
నాకు పర్సనల్గా ఒక క్వశ్చన్ ఉంది, అంటే నేను ఇది అడుగుదాం అనుకుని కూడా ఎందుకో అడగలేదు. ఇప్పుడు అంతమంది ఉంటే why did you choose me to give a eviction shield? Because it's a pure honest question from my side. ఎందుకు? Because మాకు మన ఇద్దరికి బయట పరిచయం కూడా లేదు. Why?
Enduku Gautam, I answer.
Why అంటే what is the game plan? Eviction shield ఇచ్చిన వాళ్ళు 2 వారాలకి వెళ్ళిపోతారని
Game plan ఏం లేదు.
Mastermind, Gautam Krishna.
ఏమన్నా ప్లాన్ ఉందా?
లేదు లేదు, అంటే అప్పుడే ముందు వీకే అందరు వచ్చి హరితేజలో ఫైర్ చూపించాలి, హరితేజలో ఫైర్ చూపించాలి అని అందరూ అడిగి అని
మీరు వచ్చి మంటిచ్చారా అండి ఫైర్ని? అగ్గిపెట్టె తెచ్చి
అగ్గిపెట్టె తీసుకు అలిగి తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
అది మంటలాగే ఉంది. ఏ ముహూర్తంలో ఇచ్చాడో ఆ ముహూర్తం నుంచి. But his intention was right, but it didn't go right, whatever it is. దాని గురించి ఎందుకు?
రెండు సార్లు ఇచ్చిన, ఒకసారి కూడా కాదు.
ఈ 2 సార్లు ఇచ్చా, ఇంకో ఇంటర్వ్యూ చేసి పెడతానులే. సో మీ ఇద్దరు ఒక చిన్న గేమ్ ఏదన్నా ఆడండి. ఎవరన్నా ఓడిపోతే, ఎవరైతే ఓడిపోతారో వాళ్ళని నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. Could be dare or truth, anything.
Okay,
So you can choose that. So what game you have to play? Kabaddi లాంటివి చెప్పకండి, ఇక్కడ అంత ఫ్లోర్ మూమెంట్ లేదు, కూర్చుని ఆడేది.
will play truth, will play rock paper scissors.
Okay, తెలుసా game?
Rock paper scissors వచ్చా?
I understood the game.
Okay
You just tell me, I understand.
Come on.
okay, start.
Rock paper scissors.
Paper, scissors. Cut.
Okay, one more. 3 times you have to play.
Oh, 1, 3 times. Okay.
Majority will take.
Okay.
Rock paper scissors.
Rock, paper, scissors. Wow, I'm just cutting you off.
<laughs>
I wish I do that.
Your stress is bursting out a little bit.
Yeah, feeling much better. Little.
Much better.
Yeah.
Last round ఇక ఎట్లా ఆడి కూడా అవసరం లేదులే కానీ సరే.
Okay, come.
Last round. ఆడండి.
Rock paper scissors.
Paper, scissors. I knew you knew I would do this. That's why he had stone.
అదే కదా.
He knows everything. He is the gamer.
Gamer.
<laughs> వెనక నుంచి ఇట్లా టామ్ అని ఒక ఆడియో ఇచ్చి.
ఏం లేదు, అంటే హ్యూమన్ బీయింగ్ సైకాలజీని బాగా అర్థం చేసుకోగలుగుతా అంతే.
Ayyo.
Oh okay, do you agree with that?
సరే ఓడిపోయినా కదా, చెప్పండి ఏం చేయాలి?
ఏం చేయాలండి మీరు? డేర్ తీసుకుంటారా, ట్రూత్ తీసుకుంటారు?
Dare always.
దూకండి అక్కడ నుంచి పంచగట్టుకుని.
Dare, dare. Give him dare.
Okay,
Movie promotions ఉన్నాయి, లేకుంటే దూకేస్తాను.
మేము అలాంటివి మిమ్మల్ని చేయమని అనంలేండి, జస్ట్ కిడ్డింగ్. మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సినిమాలు చేయాలి.
Who is your biggest crush? Who is crushing on you like massively when you were in Bigg Boss house?
My crush.
Oh yeah, there was a girl. Actually గర్ల్సా గర్లా?
Girl. <laughs> See?
<laughs> I don't know, I don't know.
Okay, so you said there are girls or there was a girl?
సరే ఎవరికి చేయాలి చెప్పండి.
There was a girl, right? Who was like massively crushing on him?
Yes, there was a girl. She used to say that funnily.
Acha.
But you have to call her and say I love you to her and make her happy.
ఎవరు పేరు చెప్పండి.
ఇంకెవరు massively crushing is Rohini.
Ooh, yay.
తప్పదా?
Let's go.
Yes.
ఇంకా ఫుల్ ఖుష్ అయిపోతుందేమో పిల్ల. ఖుష్ ఖుష్.
Speaker.
Speaker మే ఫోన్ ఛార్జింగ్ బి కమ్ high.
నీకు ఏమైనా పిచ్చి పట్టిందా అని తిడుతుందేమో.
ఫోన్ ఎత్తట్లేదు Rohini.
Your call has been forwarded to voicemail.
Oh,
She found someone.
that's bad.
<laughs> I'm sorry, Gautam.
ఓపిక పోయిందేమో.
I'm sorry for you.
He'll not feel sorry and bad.
Hello,
Gautam, hi.
hi hi Rohini, ఎలా ఉన్నావు?
Super super, how are you?
I'm good, I'm good. నేను నీకు విషయం చెప్పాలని కాల్ చేసిన యాక్చువల్లీ.
చెప్పు అమ్మా, ఒక్క నిమిషం.
రోహిణి, యాక్చువల్లీ నీకు చాలా రోజుల నుంచి చెప్పాలనుకున్నా, I love you.
Joke చేస్తున్నావా?
లేదు నిజంగా.
Comedy.
Very bright.
Will you marry me?
No,
అరే నో చెప్పేసింది. ఎందుకు, వేరే ఎవరైనా దొరికిందా రోహిణి?
ఎవరు దొరకలేదు కానీ నువ్వేదో ఏమంటారు, మనం మామూలుగా బిగ్ బాస్ నుంచి వచ్చాక సరిగ్గా మాట్లాడుకుంది కూడా లేదు, కలిసింది కూడా లేదు. నువ్వు సడన్ గా ఇలా ఫోన్ చేసి చెప్తే నమ్మేస్తాను అనుకున్నావా?
నీకు చాలా తెలివి ఎక్కువ, చాలా ఎక్కువైపోయింది యాక్చువల్లీ. నేను
And that too first of all ఏంటంటే మనకెవరు ఇట్లా చెప్పరు
అందుకే నేను చెప్తున్నా,
అస్సలు, నో ఛాన్స్, నేను నమ్మను.
True love Rohini, true love.
True love జాగ్రత్తగా మడత పెట్టి
You failed it.
పంచ కట్టుకున్నా, మడత పెట్టి పంచలో కూడా ఒక జేబు ఉంది, దాంట్లో పెట్టుకుంటా, ఓకేనా?
ఏ ఆడ కావాలంటే ఆడ పెట్టుకోండి.
చీ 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 చీ.
ఓకే, చిన్న ఇంటర్వ్యూ.
ఏదో మ్యాసివ్ రెస్పాన్స్ వస్తుంది అనుకున్నాం రోహిణి, మర్యాద తీసినావు షోలో.
హరి.
దేవుడా, గౌతమ్కి నేను కరెక్ట్ కాదు,
గౌతమే నీకు కరెక్ట్ కాదు.
గౌతమ్కి నేను కరెక్ట్ కాదు అంటున్నా. Gautam is very handsome and most wanted eligible bachelor industry.
A
ఇలాంటోడు నాతోనే జీవితం అంతమైపోతే నేను తట్టుకోలేను.
అరే అరే రే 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 రే,
అసలు మోస్ట్ వాంటెడ్లకే ప్రాబ్లం ఎక్కువగా రోహిణి.
ప్రాబ్లం నాకు తెలిసి గౌతమ్కి ఈ పాటికి ఎవరు ఉండాలి.
ఎవరు లేరు, నేను సోలో బాయ్ యాక్చువల్లీ ఇంటర్వ్యూలో ఉన్నాము.
ఎవరో ఒకరు కాదు,
ఎవరు లేరని అనకు, తోడుంటాలే కడ వరకు.
నేను ఇంకుంటాలే కడ వరకు.
వావ్ వావ్, ఇందు వదనకుంద.
Wow, amazing.
Wow,
Super super, enjoy your interview.
done done, I call you.
చూసావా? Okay okay, see you. Yeah yeah, bye.
Bye, thanks a lot for picking.
<laughs>
And rejecting.
<laughs> My lines.
Okay bye.
Okay. Oh my God, it's a heartbreak.
Oh, oh, it's
So sorry
A
okay.
solo boy.
It's okay. I have two heroines in the movie releasing on 4th July.
అర్థమైపోయింది.
Don't worry.
Yes, don't worry, it's okay. అమ్మాయిల వెనకాల అట్లా పడ్డం వల్ల అనవసరంగా మూడ్ డిస్ట్రాక్ట్,
మీరు ఇచ్చిన డేర్ని నేను ఫుల్ఫిల్ చేసిన, నేనేమి అమ్మాయి వెనుక పడలేదు. నువ్వు ఆగు.
అంటే మీరు డిస్ట్రాక్ట్ అవ్వకుండా సినిమాలు చేయండి. అమ్మాయిలు వద్దు మనకి. Okay, will fix to that after this incident.
yeah, మీకెందుకు అమ్మాయిలు?
మనకి అంటే నాకేం వద్దు. See, look at him, very bad.
I told you. Beginning only I told you.
ఏ మనం ఫ్రెండ్స్ కదా, అందుకే కామెడీ కొంచెం అట్లా సెట్ అవుతుంది.
పర్లేదు పర్లేదు, it's okay. మీరు నాకు ఎవిక్షన్ షీల్డ్ ఇచ్చారు, నేను జీవితాంతం మీకు రుణపడి ఉంటాను. ఓకే, అండ్ 4th cinema release అవుతుంది, సోలో బాయ్. ఖచ్చితంగా ఫ్యామిలీతో వెళ్ళి చూసి ఎంజాయ్ చేసి wish them, congratulate them and make a movie really huge success. And one more thing, ఆ రోజు మా సినిమా కూడా రిలీజ్ అవుతుంది, పనిలో పని పక్క థియేటర్లో చూసేసేయండి తమ్ముడు.
ఇది కూడా నీ సినిమానే అనుకో.
రెండు నా సినిమాలే. This is my దోస్త్ కా cinema, this is my cinema. Okay, done.
Okay,
Okay, so July 4th it is. Watch it in theaters. Good luck to you guys. Hope.
thanks a lot, thanks a lot. And నేను పిలవంగానే వచ్చి ఇంటర్వ్యూ చేసి సో ఇంత ఫన్గా మా ఇద్దరిని లైక్ ఇంటరాక్ట్ చేసినందుకు so I'm very very thankful to you.
Thanks. Anything for you, Gautham Krishna.
That you shouldn't have said.
<laughs>
No, she is very sweet, not like you.
I was just looking at your expression.
She is very sweet, not like you,
I was waiting. What will be your expression?
She is very sweet. That is what I told her.
not like you.
Not like me. I don't want to be sweet.
I'm very sweet. That's why I took the eviction.
సరే, whatever it is, మా ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు ఉన్నా కూడా Tom and Jerry
Good you were not with me in Bigg Boss. Evicted first only. Be like, I'm going. Because she's there in the show, I am going.
Yes, you are safe.
self nominate.
<laughs> Self-nominate.
Self-nominate. Where anyways, yeah, చెప్పండి.
So whatever it is, Tom and Jerry wars మా మధ్య ఉన్నా కూడా she my Sakhi. So మా కెమిస్ట్రీని ఇంకా జూలై 4th చూడండి థియేటర్స్లో, don't miss it.
Okay. Yes, so Solo Boy, July 4th, it's coming. You always supported, loved our Solo Boy. So keep showering this love and continue. And good luck to you. All the very best. Congratulations.
Thank you.
Thank you so much.
Let's hit the big success.
Yes.